మేము మండల స్థాయిలో టిఎల్ఎం మేళా నిర్వహించండి అని కూడా ఎవరు చెప్పలేదు. ఆయనంత ఆయనగానే నిర్వహించేది ఒక మంచి ప్రదర్శన చేసింది. అదేవిధంగా మనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు కూడా లేవు. లేని సందర్భంలో పట ఏప్రిల్ 23 మనకు లాస్ట్ వర్కింగ్ డే. ఏప్రిల్ 26వ తారీఖు నుంచి ఆయనే మీ అందరి సహకారంతో హెడ్ మాస్టర్లే కావచ్చు, అదేవిధంగా ఉపాధ్యాయులు కావచ్చు, కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, అందరితోని కోఆర్డినేషన్ చేసుకుంటూ అడ్వాన్స్ బడిబాట, ముందస్తు బడిబాట అనే కార్యక్రమాన్ని చేపట్టిండు. దానికి ఆ రోజు ఆ ప్రారంభ కార్యక్రమాన్ని నేను కూడా శభాష్ గూడెం అని ఆ స్కూల్ కూడా రావడం జరిగింది. అట్లా 3-4 పాఠశాల వారితో కలిసి తిరగడం కూడా జరిగింది. అది ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని అన్ని మండలాల్లో కూడా ఈ అడ్వాన్స్ బడిబాట అనే కార్యక్రమాన్ని అన్ని మండలాల్లో చేయడం కూడా జరిగింది. దాని ఫలితం కూడా వచ్చింది. అది మీ మండలంలో కూడా ఎంతైతే విద్యార్థులు మనకు ప్రైవేట్ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలకు వచ్చారో, మన జిల్లాలో 2500 మంది ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు మన ప్రభుత్వ పాఠశాలలో ఈ సంవత్సరం చేరింది. అది ఒక గొప్ప విషయం. దానికి స్ఫూర్తి కర్త కర్మక్రియ మీ ఎంఈఓ రచ్చ కిష్టయ్య గారిని మాత్రం చెప్పక తప్పదు. అదేవిధంగా మీరు ప్రతి టీచర్ కూడా, హెడ్ మాస్టర్ కూడా, అందరూ కూడా ఖచ్చితంగా కష్టపడితే రాబో రోజుల్లో కూడా ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేట్ పాఠశాల నుంచి సంఖ్య భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. నాకు ఇప్పటికే చాలామంది చెప్తా ఉంటారు, ప్రైవేట్ పాఠశాల లోపల మామూలు చిన్న చిన్న స్కూళ్ళు ఒక 100, 150, 200 స్కూళ్ళు ఉన్న పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉంటారు కరెస్పాండెంట్, సార్ మా పిల్లలంతా కూడా మేము మీ పాఠశాలకు వస్తూ ఉన్నారు, మా బతుకు తెరువు ఎట్లా, మేము ఎట్లా బతకాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటారు. దానికి కారణం అంతా మనం చేసేటువంటి కృషి, మన పట్టుదల, మనము విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎలా మోటివేషన్ చేసినాం, కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ చేసేసి మేము ఏమేం చేస్తున్నాం గవర్నమెంట్ స్కూళ్ళలో అని చెప్పేసి మీరు చెప్పడం వల్లనే ఈ సంఖ్య పెరిగింది. ఇదే స్పిరిట్ను రేపు రాబో రోజుల్లో కూడా మీరు ఖచ్చితంగా మీరు దీన్ని కొనసాగిస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. తప్పకుండా చేయాలి కూడా. అదేవిధంగా తర్వాత ఆయన కార్యక్రమం ఒకటి చేర్యాల, మన చేర్యాల పాఠశాలల పరిమళాలు అని ఒక బుక్ మ్యాగజైన్. ఆ ఒక్కొక్క మ్యాగజైన్కి ఒక సుమారుగా అట్లీస్ట్ 80 నుంచి 100 రూపాయల ఖర్చు అవుతుంది. ఆయన మరి ఎక్కడికి వెళ్ళి తెస్తుండో అది నాకే తెలియదు, ఏ దాతలు పట్టుకుంటో ఎవరు పట్టుకుంటో. అదొక బుక్ అని ఇదివరకు ఏ మండలంలో కూడా నేను ఎక్కడ చూడలేదు, జిల్లాల స్థాయిలో కూడా తక్కువ. నేను ఒక నారాయణపేట జిల్లాల అక్కడ ఒక మ్యాగజైన్ చూశాను. అక్కడ జిల్లా విద్యాశాఖ నుంచి ఎట్లా ఒక బుక్ కొట్టిస్తారు అక్కడి నుంచి, నారాయణపేట పరిమళాల సమేత పేరుతోని. అట్లా మన చేర్యాల మండలంలో ఇప్పుడు 3 మంత్స్ నుంచి చేర్యాల పాఠశాల పరిమళాలు అనే బుక్ను ప్రింట్ చేయించి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది కూడా వారి యొక్క కమిట్మెంట్.
ఆ తర్వాత ఒకటి ఇది కూడా చేశారు, ఇది మన టాలెంట్ టెస్ట్. టాలెంట్ టెస్ట్ చేర్యాల మండలంలో టాలెంట్ టెస్ట్ అని చేసి ఆ రోజు కూడా నేను లాస్ట్కు వాళ్ళకి ఎవరికి విన్నర్స్కి అయితే ప్రైజ్లు ఇస్తుంది వచ్చిన ఆ రోజు కూడా నేను రావడం జరిగింది. ఆ తర్వాత జనరల్గా మనం మండలం లోపల 5 రోజుల ట్రైనింగ్ అందరికి ఉపాధ్యాయులకు, ఎస్జిటి ఉపాధ్యాయులకు ఇవ్వడం, ట్రైనింగ్ ఇచ్చినాం. ఆ ట్రైనింగ్ ముగింపు రోజులో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెస్ట్ పార్టిసిపేషన్స్ మనకు అందరికీ కూడా శాల్వాలు కప్పి మన మెమంటోలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లా రకరకాల వినూత్నమైనటువంటి కార్యక్రమాల ద్వారా కిష్టయ్య గారు ఒక మంచి గుర్తింపు తీసుకొని వచ్చి రావడం జరిగింది. నేను ఆయన సేవలకు నాకు ఎందుకంటే సాటిస్ఫాక్షన్ అయ్యి నేను రేపు జరగబోయేటువంటి జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులు కూడా ఆయన పేరును ప్రకటించేసినాను. వారు రేపు 5th నాడు, మీకు డేట్ కన్ఫామ్ కాలేదు, 5th are 6th ఎప్పుడు జిల్లా స్థాయిలో పెట్టినా కానీ కిష్టయ్య గారు ఒక ఉత్తమ మండల విద్యాధికారిగా ఆయన అవార్డు అందుకోబోతారు. ఓకే, ఎందుకంటే వారు నవంబర్లో రిటైర్మెంట్ ఉన్నారు. కమిట్మెంట్, డెడికేషన్ అన్నీ ఉన్నాయి ఆయనకు. దాని గురించి మీరు కూడా చూస్తా ఉన్నారు. ఓకే, ఇక అసలు కార్యక్రమం వెళ్తే టిఎల్ఎం. టిఎల్ఎం అనేది మనం దాదాపుగా 2022 ఆగస్టు నుంచి ఎప్పుడైతే ఎఫ్ఎల్ఎన్ ఫ్లూయెన్సీ లిటరసీ న్యూమరసీ మనం అమలు చేసినామో, ఆ అమలు చేసినప్పటి నుంచి ఈ టిఎల్ఎం ద్వారా మనము విద్యార్థులకు బోధన చేస్తా ఉన్నాము. అదేవిధంగా యాక్టివిటీ మెథడ్ ద్వారా మీ అందరికీ తెలుసు ఈ ఎఫ్ఎల్ఎం అనేది ఎందుకు వచ్చింది, ఎందుకు తీసుకురాబడ్డది. 2021లో జరిగిన